Welcome to M V News. అట్టహాసంగా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మహిళా ఉపాధి సేవా మహోత్సవం. ముఖ్య అతిథిగా విచ్చేసిన అంతర్జాతీయ అధ్యక్షుడు ఫ్రాంక్ మూరే. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మహిళా ఉపాధి సేవా మహోత్సవం శనివారం అట్టహాసంగా నిర్వహించారు. నూతనంగా నిర్మించిన లయన్స్ క్లబ్ కమ్యూనిటీ భవనం ఆవరణలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ గత అంతర్జాతీయ అధ్యక్షుడు ఫ్రాంక్ మూరే అమెరికా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మొట్టమొదటిసారిగా నర్సీపట్నం విచ్చేసిన ఆయనకు లయన్స్ క్లబ్ మరియు నవ్య లయన్స్ క్లబ్ సభ్యులు మేళతాళాలతో, పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. సుమారు కోటి రూపాయల వరకు పైగా వ్యయంతో నిర్మించిన కమ్యూనిటీ హాలు మరియు విజన్ కేర్ సెంటర్ను ఆయన ప్రారంభించారు. ముప్పై లక్షల విలువైన కుట్టు మిషన్లు, గ్రైండర్లు, సైకిళ్లు మహిళలు, బాలికలకు పంపిణీ చేశారు. అనంతరం చెవిటితనంతో బాధపడుతున్న వారికి వినికిడి యంత్రాలు అందజేశారు. స్థానిక జూనియర్ కళాశాలలో జరిగిన కార్యక్రమంలో లయన్స్ క్లబ్ గత జిల్లా గవర్నర్ డి రాఘవేంద్రరావు ఇరవై లక్షల సొంత నిధులతో నిర్మించిన లైబ్రరీ భవనాన్ని సందర్శించి ఆయనకు అభినందించారు. కళాశాల ప్రాంగణంలో హరిత శోభ సమ వెదజల్లేందుకు సుమారు వంద మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. విద్యార్థిని విద్యార్థులకు ఉచిత కంటి పరీక్షల శిబిరాన్ని ప్రారంభించారు. చిట్టిపిల్లిలో జరిగిన కార్యక్రమంలో లయన్స్ క్లబ్ జిల్లా అధ్యక్షుడు, జిల్లా గవర్నర్ డాక్టర్ అధికార గోపాలరావు తన సొంత నిధులతో ఎలిమెంటరీ కళాశాలలో నిర్మించిన వేదికను, స్టేజ్ను ప్రారంభించిన అనంతరం ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్ష శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఫ్రాంక్ మూరే మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అనేక విధాలుగా స్వచ్ఛంద సేవ చేస్తుందన్నారు. జిల్లాలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ చేస్తున్న సేవలను ఆయన ప్రశంసించారు. మహిళలకు ఉపాధి మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన నిర్వాహకులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ గత district governor D Raghavendra Rao, district governor doctor అధికారి గోపాలరావు తదితరులు ప్రసంగించారు. వారితో పాటు లయన్స్ క్లబ్ మరియు నవ్య లయన్స్ క్లబ్లు సభ్యులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
Sir, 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 sir.
I request our chief guest Frank J. Moore three to inaugurate the Seva Mahotsav by lighting the lamp. I request
దైవం ప్రయస్యామి దేవాయ పరమాత్మనే
త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల.
శరణం నాస్తి త్వమేవ శరణం భవ.
కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన మహేశ్వర గణాధిప.
బ్రహ్మణ్యనాశోచతం ప్రియం.
లయన్ విజయ్ కుమార్ రాజు గారు, ఐడి ఎన్ఆర్సి సుభాష్ బాబు గారు, పిఐడి వంశీధర్ బాబు గారు, పెద్దలు పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్. నేను యాజ్ ఏ గవర్నర్గా నా
Moore sir, we want to inaugurate this community hall, which is the long cherished wish of our Lions Club members of Narsipatnam, and every member of them contributed For the construction of the community hall, and uh, we are fortunate to have this year. And the first floor, our governor wanted to donate, and our vice president of a pharmaceutical company wanted to complete the second floor in the name of his father, and we want to, we wish to complete it within six months. And uh, I, I am also want to congratulate all the donors who have contributed for the Seva Mahotsav and to the administration of Government Junior College, because all these beneficiaries are tribal and uh, are very poor and who are coming to attend college by walking five miles every day. We want to spare these cycles to have that. And the machines, sewing machines are, and uh, that grinders are, it, it, it gives the women self-employment.
సభకు నమస్కారం. నేను డైరెక్టర్గా బెంగళూరు నుంచి ఎలక్ట్ అయ్యాను, కానీ విజయవాడ వాస్తవ్యుని. నేను రెండు రోజుల క్రితం విజయవాడలో సేవా మహోత్సవంలో పార్టిసిపేట్.
మహోత్సవం చెప్తామని చేస్తామని చెప్పి చెప్పారు. ప్రత్యేకంగా ఆడపిల్లలు అనేక మంది మరి సైకిల్స్ తీసుకున్నారు. అమ్మ, మీకు ఒకటి.
Okay sir, ఒక second. Thank you sir.
Next three one six A ఆర్సీలు జెడ్సీలు మీరు కూడా వచ్చి ఒకసారి ఫోటోషూట్ లో పాల్గొనుకోతున్నాం.
ఒక సెకండ్ సార్, ఒక సెకండ్, ఒక second
Sir, all cabinet members.
Sir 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 ఒక సెకండ్, ఒక సెకండ్ సార్. సార్ డా- ఆ, ఒక సెకండ్ సార్, ఒక సెకండ్ సార్, ఒక సెకండ్, ఒక second sir. Okay sir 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 ఉండండి sir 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 okay sir, ఒక్క సెకండ్ సార్, ఒక్క సెకండ్ సార్, సార్ ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క second sir.
Sir sir Raghavendra రమ్మ.
Okay.
Sorry sorry okay తీ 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 ఓకే. తీసుకో తీసుకో. Okay sir, thank you.
Lion Vijay Kumar Raju గారు, ఐడి ఎన్ఆర్సి సుభాష్ బాబు గారు, పిఐడి వంశీధర్ బాబు గారు, పెద్దలు పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్. నేను యాజ్ ఏ గవర్నర్గా నా మన డిస్ట్రిక్ట్ని ముందుంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఆ విధంగా మనం అనుకున్నట్టు ఎంజేఎఫ్స్ ఇప్పటి వరకు నూట తొమ్మిది నూట పదకొండు చేశాము. అలాగే మెంబర్షిప్ గ్రోత్ ప్రస్తుతం ట్వంటీ ఫైవ్. మనం నా టర్మ్లోకి వచ్చిన తర్వాత మూడు వందల ముప్పై ఐదు మందిని లయనిజంలోకి అడ్మిట్ చేయడం జరిగింది. అయితే ఇదంతా మన సభ్యులు సహకారం వల్ల జరిగాయి. ఈరోజు ఈ సేవా మహోత్సవం కార్యక్రమం మన జీవితాంకులకి మన గెస్ట్ ఫ్రాంక్ మోర్ గారు వస్తారని తెలిసి ఆయన ఏ విధంగానైనా సరే మన డిస్ట్రిక్ట్ తీసుకొచ్చి, ఎస్పెషల్లీ నా నేటివ్ ప్లేస్ అయిన నర్సీపట్నంలోనే ఈ సేవా మహోత్సవం చేసి మా ఏరియాకి లయనిజం గురించి చాటి చెప్పాలనే ఉద్దేశం మీద విజయ్ కుమార్ గారిని రిక్వెస్ట్ చేసి మన మన డిస్ట్రిక్ట్ తీసుకొచ్చి మా డిస్ట్రిక్ట్లో కూడా సిటీలో కాకుండా మేము నర్సీపట్నంలోనే ఈ సేవా మహోత్సవం చేస్తామని చెప్పి అడిగితే మీరు అలాగే చేయండి అని చెప్పి ఆయన దానికి ఒప్పుకున్నారు. ఆ విధంగా మనం ఈరోజు ఈ సేవా మహోత్సవం కార్యక్రమం ఈ నర్సీపట్నం ప్రాంతంలో మనం లో ప్రతి క్లబ్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి అందరూ కూడా ఇందులో కంట్రిబ్యూట్ చేసి ఈ సేవా మహోత్సవాన్ని ఈ రోజు ఇంత ఘనంగా మనం ఇక్కడ జరుపుకుంటున్నాము. ఈ సేవా మహోత్సవం గురించి ఒకసారి పూర్తిగా మాట్లాడవలసిందా పెద్దలు రాఘవేంద్ర గారు మాట్లాడవలసింది కోరుతున్నాను.
Carnival and Seva Mahotsav to be called in our language. And we are very fortunate to have our midst who have graciously accepted to be the chief guest, past international president Frank Moorthy, and other good, good friends who have accepted our invitation. Our club is started in nineteenth September nineteen seventy-one and chartered nineteenth, sixteenth May nineteen seventy-one and chartered nineteenth September seventy-one. I am the charter secretary of this club. We have all these years we have done different activities of service. I have offered to spare some site for the construction of community hall. But by giving library building in L C F funds by Lion Vijay Kumar Raju, our members, it costs around eighteen lakhs and was constructed in our adopted junior college and was inaugurated by Lion Vijay Kumar Raju. It prompted our governor Lion, Doctor Gopal Rao, and I have seen different Gopal Rao after becoming governor. He pushed me to donate site for this community hall, which is worth one crore rupees. And he prompted me to do that, and he encouraged all the members of our club to donate something, and that now it is materialized, and we are fortunate to be inaugurated by highest officer of Lions International, Frank Moorthy.
సమయానికి అనుకూలంగా మార్చుకుంటూ వెళ్తూ ఉంటే దానివల్ల ప్ర- ప్ర- ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది. Once again, my congratulations and compliments. Thank you.
International President Frank Moore, Dignitaries on the dais, off the dais, fellow Lions. Friends, uh, we are so blessed and honored by the visit of our international past president, uh, Lion Frank Moore. Yes, in the words of the governor, he mentioned he was visiting for the Give Conclave and we have requested him. Then governor and I thought, what is the best way to make his visit not merely memorable for him and Madam Rita Moore, it is more memorable and could change lives in some of our children, some of our women who are truly in need. Come over here. And then we thought to make your visit, you know, truly not only remarkable, and it helps these children to study and focus on their college or a school. I thought what could be a better way to do it? So the best we thought to provide a small Seva Mahotsav on the occasion. It's just not for this year, it's just not for your visit. It will be a feature here and after. Year after year, we will do in this district continuously. Every year we will do something or the other, uh, throughout uh, in the years to come. That has been our biggest, uh, plan that our governor has made for all of us.